హలో నమస్తే, welcome back to our channel. నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియోలో మీకు ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్స్ గురించి అయితే చెప్తున్నాను. ఇది ఏది కూడా ప్రమోషన్స్ కాదండి, నేను నా ఓన్ మనీతో నేను పర్చేస్ చేసుకున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి ప్రోడక్ట్ మిస్ అవ్వకుండా ఉంటారు. Bright and Beyond బ్రాండ్ నుండి అయితే తీసుకున్నాను ఇవన్నీ ఐటమ్స్. ఇది నా సెకండ్ పర్చేజ్. ఫస్ట్ ఇది తీసుకున్నాను, సో అవి నాకు చాలా నచ్చి సెకండ్ కూడా ఆర్డర్ చేసుకున్నాను. సో అవి రివ్యూస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు చాలా మంచిగా వర్క్ అయింది, సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేశానండి. ఈ అన్ని ప్రోడక్ట్స్ కూడా నేను అమెజాన్ నుండి అయితే పర్చేస్ చేసుకున్నానండి. First product under eye gel అండి. ఈ ప్రోడక్ట్స్ రెడీ చేయడానికి వాళ్ళు ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయరండి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ herbal ప్రోడక్ట్స్ అండి. మీరు ఎలాంటి డౌట్ లేకుండా అయితే మీరు యూజ్ చేయొచ్చు. నేను ఈ ప్రోడక్ట్స్ తీసుకోవడం సెకండ్ టైం అండి. నాకు చాలా బాగా వర్క్ అయ్యాయి, సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు చాలా వరకు డార్క్ సర్కిల్స్ ఉండే, అవన్నీ అయితే తగ్గిపోయాయి ఇది యూజ్ చేసిన తర్వాత. పఫీనెస్ కానీ వ్రింకిల్స్ కానీ అయితే తగ్గాయండి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా యూజ్ చేసే వాళ్ళు ఉంటే యూజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే వస్తాయండి. ఎలాంటి డౌట్ లేకుండా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ చెప్తానండి. నెట్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఎంఎల్ వచ్చింది. M R P two double nine, ten percent discount తోటి టూ సిక్స్టీ నైన్ రూపీస్కి అయితే నాకు వచ్చింది. సెల్ఫ్ లైఫ్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ అండి. వన్ ఇయర్ వరకు మనం ఈజీగా అయితే యూస్ చేసేసుకోవచ్చు. ఈ జెల్ని ఎలా యూస్ చేయాలి అనేది చెప్తానండి. నైట్ మనం పడుకునే ముందు ఫేస్ని వాష్ చేసుకొని నెక్స్ట్ ఇది యూస్ చేయాలి. పంప్ అనేది ఇచ్చారు, సో అది ప్రెస్ చేయగానే అందులోంచి జెల్ అయితే బయటకు వచ్చేస్తుంది. సో యూస్ చేయడం చాలా ఈజీ. సో మన అండర్ ఐస్ కింద ఆ విధంగా మసాజ్ చేసేసుకోవాలి. మంచిగా కూల్గా అయితే ఉంటుందండి. డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తుంది, పఫీనెస్ని, వ్రింకిల్స్ని తగ్గిస్తుందండి. అక్కడ ఉన్న స్కిన్ మంచిగా బ్రైట్గా అవుతుంది అండ్ మంచి హైడ్రేటింగ్ అయితే ఉంటుంది. డ్రైనెస్ని అయితే తగ్గిస్తుందండి. మీరు ఒకసారి యూస్ చేయండి. నెక్స్ట్ వన్ మోర్ ప్రోడక్ట్, ఇది కూడా బ్రైట్ అండ్ బియాండ్ నుంచి తీసుకున్నాను. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. Banana lip scrubber for bright lips enriched with vitamin C, banana argan oil, jojoba oil, mango butter and ghee అయితే యూస్ చేశారండి. స్మెల్ అయితే చాలా బాగుందండి. క్యాప్ ఓపెన్ చేయగానే చాలా మంచి స్మెల్ అయితే వచ్చిందండి. మంచిగా న్యాచురల్గా అయితే స్మెల్స్ అనేటివి వచ్చాయి. బనానా ఫ్లేవర్, ఇందులో వేరే ఫ్లేవర్స్ కూడా ఉన్నాయండి, చెక్ చేయండి ఒకసారి. దీని సెల్ఫ్ లైఫ్ చూసేద్దాం ఒకసారి. ఇది ట్వెల్వ్ మంత్స్ వరకు అయితే సెల్ఫ్ లైఫ్ ఉంది. ఎంఆర్పి వచ్చేసి త్రీ ట్వంటీ, దీంట్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. కొద్దిగా తీసుకొని లిప్స్కి మంచిగా స్క్రబ్ చేసేసుకోండి ఒక టూ మినిట్స్, తర్వాత వాష్ చేసుకోండి. నాకైతే స్మెల్ అయితే చాలా టెంప్టింగ్ అనిపించింది. స్మెల్ చాలా బాగుంది అసలుకి. లిప్స్ అయితే చాలా హైడ్రేటింగ్ అయినాయండి, చాలా మాయిశ్చరైజింగ్గా ఉండే.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూసేద్దాం. ఇది కూడా Bright and Beyond నుండే తీసుకున్నానండి. క్యారెట్ lipbalm అండి. వీళ్ళు న్యాచురల్ ఫ్లేవర్స్తో అయితే చేస్తారండి. అన్నీ కూడా వీళ్ళు న్యాచురల్వే యూజ్ చేసి ప్రోడక్ట్స్ అనేటివి చేస్తారు. వీళ్ళు ఏం యూజ్ చేస్తారో ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి చూద్దాం. Enriched with shea butter, cocoa butter, ghee and almond oil, hyaluronic acid అండి. ఈ వింటర్లో ఈ lipbalm చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు మంచిగా మాయిశ్చరైజింగ్ ఉంది. నేను నైట్ పెట్టుకున్న మార్నింగ్ వరకు అయితే మంచిగా స్మూత్గా అనిపించింది లిప్స్. చాలా వరకు బెస్ట్ అనిపిస్తుంది మీకైతే. కంపేర్ టు వేరే బ్రాండ్స్ కంటే ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. ఇందులో వేరే ఫ్లేవర్స్ కూడా ఉన్నాయండి. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఒకసారి ప్రోడక్ట్ డీటెయిల్స్ చూద్దామండి. ఇది నెట్ వెయిట్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ వచ్చింది. ఎంఆర్పి త్రీ ట్వంటీ, మనకి ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుందండి. దీని సెల్ఫ్ లైఫ్ వచ్చేసి వన్ ఇయర్ వరకు అయితే ఉంటుందండి. లిప్స్ చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నాకు బాగా నచ్చి మీతోటి రివ్యూ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ కూడా Bright and Beyond brand నుండి తీసుకున్నాను. గోల్డ్ kumkumadi thailam అండి. చాలా బాగుంది. ఇది నా సెకండ్ పర్చేస్ అండి. ఫస్ట్ వన్ నేను యూస్ చేశాను, నాకు మంచి రిజల్ట్ అనిపించి సెకండ్ కూడా ఆర్డర్ చేసుకున్నానండి. ప్యాకేజింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ప్లాస్టిక్ దాంట్లో కాకుండా వీళ్ళు కాచు దాంట్లో అయితే ఇచ్చారండి. అదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఈ తైలం వాళ్ళు రెడీ చేయడానికి ట్వంటీ ఫైవ్ హెర్బల్ ప్రోడక్ట్స్ని అయితే యూస్ చేశారండి. దీని ఎంఆర్పి వచ్చేసి టూ డబల్ నైన్ అండి. వీళ్ళు ten to twenty percent discount అయితే ఇస్తున్నారు. దీని సెల్ఫ్ లైఫ్ వచ్చేసి వన్ ఇయర్ అండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఎంఎల్ అయితే ఇచ్చారండి. మీ స్కిన్ మంచిగా బ్రైట్ అవ్వడానికి అండ్ పిగ్మెంటేషన్ తగ్గడానికి తప్పకుండా ఈ కుంకుమాడి తైలంని యూస్ చేయండి. నేను యూస్ చేశాను, నాకు చాలా వరకు యాక్నే మార్క్స్ కూడా తగ్గాయండి. మీరు కూడా యూస్ చేసి ఎలా ఉందనేది రిజల్ట్స్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఈ ప్రోడక్ట్స్ చాలా నచ్చి నేను వాళ్ళ కాంటాక్ట్ అయ్యానండి. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే వాళ్ళు కర్నూలు వాళ్ళంట. వాళ్ళు వాళ్ళు అన్నీ కూడా హెర్బల్ ప్రోడక్ట్స్ యూస్ చేసే చేస్తారంట, ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే కర్నూలులో లోకల్లో ఉంటే వాళ్ళే డెలివరీ చేస్తారంట. వాళ్ళు twenty to thirty five percent discount అయితే ఇస్తారంట. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్ప్లే చేస్తాను కింద. మీకు కర్నూలులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళకి వాట్సాప్లో అయితే మీరు మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. మీకైతే మంచి సర్వీస్ కూడా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ ఎలా యూస్ చేయాలనేది చెప్తానండి. నైట్ మనం పడుకునే ముందు facewash చేసేసుకొని త్రీ టు ఫోర్ డ్రాప్స్ తీసుకోండి. డ్రాపర్ కూడా ఇచ్చారు. త్రీ టు ఫోర్ డ్రాప్స్ తీసుకొని ఫేస్ అండ్ నెక్కి మంచిగా మసాజ్ చేసుకోండి ఒక టూ మినిట్స్ మీ ఫింగర్స్తో. Next day morning face wash చేసుకోండి. మీకు టైం లేదనుకుంటే వన్ అవర్ బిఫోర్ ఫేస్కి మంచిగా అప్లై చేసేసుకొని వాష్ చేసేసుకోండి ఫేస్. యూస్ చేయడం చాలా ఈజీ, చాలా మంచి రిజల్ట్స్ని అయితే చూస్తారండి. స్కిన్ మంచిగా బ్రైట్గా అవుతుంది, యాక్నీ మార్క్స్ అయితే తగ్గుతాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కర్నూలు వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకి వాట్సాప్ చేసి అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మిగతా వాళ్ళంతా అమెజాన్లో అయితే ఆర్డర్ చేసుకోండి.
వాళ్ళు కర్నూలు వాళ్ళకి ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. నేను తీసుకున్న టోటల్ ఫోర్ ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చాయండి. బెస్ట్ రిజల్ట్స్ని అయితే నేను చూసాను. మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. వీళ్ళు ఇంకా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడం, foaming face wash, cleanser, makeup remover, onion hair oil, protein hair powder, lipsticks, lip balms అన్నీ కూడా సేల్ చేస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ అమెజాన్లో సేల్ చేస్తున్నారు. నెక్స్ట్ నైకా, పర్పుల్ అండ్ ఫ్లిప్కార్ట్లో కూడా సేల్ చేస్తారంట. మంచి రిజల్ట్స్ కోసం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. హోప్ you నా వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.